హాయ్ అండి. నేను ఈరోజు సింపుల్‌గా అయిపోయే పిల్లల లంచ్ బాక్స్‌లోకి క్యారెట్ రైస్ చేస్తున్నాను. స్పైసీ లేకుండా. చూసేయండి. అలాగే ముందుగా గ్యాస్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే 1 టేబుల్ స్పూన్ ఘీ వేసుకుని హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, అలాగే షాజీరా, దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, ఒక యాలుకాయ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పిల్లలు తినే స్పైసెస్‌ని బట్టి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా క్యారెట్‌ని సన్నగా తురుము పెట్టుకుని, ఆ సన్నగా తురుము పెట్టుకున్న క్యారెట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్టు, అలాగే మసాలా పొడి కూడా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా గానీ, బిర్యానీ మసాలా గానీ ఏదైనా ఒక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుని ముందుగా బాయిల్ చేసుకున్న రైస్‌ని కూడా వేసి హై ఫ్లేమ్‌లో బాగా కలపాలి. ఫ్లేమ్ హైలో పెట్టి బాగా టాస్ చేసుకుంటే రైస్ పొడి పొడిలాడుతూ క్యారెట్ రైస్ రెడీ అయిపోతుంది. అంతేనండి, సింపుల్‌గా క్యారెట్ రైస్ స్పైసీ లేకుండా పిల్లల.